ఓయమ్మ గిదేంద్రో గింత ముద్దుగా కట్టిరో హగ్గో మళ్ళీ చెప్పొస్తే ఇనుండ్రి. గిది రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం BADANGPET మున్సిపల్ కార్పొరేషన్ VENKATAPUR చెరువుల చెరువుకు అడ్డమే చక్కగా గోడ కట్టిరు. మళ్ళీ ఆవులు, మేకలు, బర్రెలు కనీసం చెర్లకు కూడా పోకుండా చేసిర్రు. FTL పరిధి అంటే దున్నుకొని బతకాలి, కానీ గిట్ల ఇష్టం వచ్చినట్టు గోడలు కట్టి కబ్జా చేస్తే మరి ఇరిగేషన్ అధికారులు ఏం చేస్తారు? చెమ్మ చెక్క శారడేసి మొగ్గ అని ఆటలాడుకుంటారా ఏంది? మరి ఇరిగేషన్ అధికారులు గింత చక్కగా చెర్లాలు ఇండ్లు కడుతుంటే నింబలం కోరుకుంటారు అంటే ఇరిగేషన్ అధికారులకు చక్కగా పైకం ముట్టినట్టే. చెప్పే సీనన్న మిగతా ముచ్చట అంతా.
నేను మీ జర్నలిస్ట్ గొంగడి సీనన్న. సో అధికారులు కార్యాచరణ ఏ విధంగా ఉందంటే, జర్నలిస్టులు వార్త రాస్తారు, ఫార్మాలిటీకి ఏదో ఒక చిన్న గూడ కూలగొడతాము, మళ్ళా తర్వాత మీరు నిర్మించుకోండి సార్ అంటూ వాళ్ళతోటి మరి లోపైకం ఏర్పాటు చేసుకొని మరి ఈరోజు మరి సామాన్య ప్రజల యొక్క ఆస్తులను కబ్జాలు చేస్తున్నా కూడా పట్టించుకొని ఇరిగేషన్ అధికారులు గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో మరి ఈ యొక్క చెరువుని కబ్జా చేస్తున్నారు అని చెప్పేసి శనార్థి తెలంగాణలో వార్త రావడంతో తక్షణమే మరి స్పందించిన అధికారులు, ఇరిగేషన్ అధికారులు, రెవెన్యూ అధికారులు మరి యొక్క దొడ్డిని గులగొట్టడం జరిగింది. మరి ఇక్కడ చూడొచ్చు, ఇదొచ్చేసి రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం BADANGPET మున్సిపల్ కార్పొరేషన్ 14వ వార్డ్, సో MALLAPUR విలేజ్, మరి VENKATAPUR చెరువు కానుకొని మరి గుర్రాఖాన్ చెరువు అంటారు దీన్ని. మరి ఈ చెరువుకి ఆనుకుని ఉన్నటువంటి యొక్క స్థలాన్ని మరి అడ్డుగోడ వేసి ఇక్కడ నుంచి చూడొచ్చు, హ్యాపీగా గోడ కట్టేసి మరి చెరువులోకి కనీసం మేకలు నీళ్లు తాగడానికి, బర్రెలు నీళ్లు తాగడానికి ఎలాంటి అవకాశం లేకుండా ఈ యొక్క చెరువుకు మరి అడ్డుకట్ట FTL పరిధిలో ఉన్నటువంటి ఈ యొక్క ల్యాండ్ని మరి ఈ విధంగా గోడ కట్టి ఈ విధంగా షెడ్ ఏర్పాటు చేసిన మరి రెవెన్యూ అధికారులు, ఇరిగేషన్ అధికారులు ఎందుకు స్పందిస్తలేరు? మరి ఈ విధంగా కబ్జాకోరులకు మరి చేతులు కలిపిర్రా? ఇంతకు ఏం జరుగుతుంది ఇంతకు మహేశ్వరం నియోజకవర్గంలో? గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో జోరుగా సాగిన అక్రమ కబ్జాలపై మరి ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మరి కబ్జా చేసిన వారిపై చర్యలు తీసుకొని యొక్క ప్రభుత్వ ఆస్తులను కాపాడుతుందా లేదా? చూడండి, ఇది పరిస్థితి. మరి ఇప్పటికైనా రెవెన్యూ అధికారులు, ఇరిగేషన్ అధికారులు స్పందించి ఈ యొక్క చెరువుని కబ్జా చేస్తున్న వారిపైన కఠిన చర్యలు తీసుకొని ఈ యొక్క ప్రభుత్వ ఆస్తిని కాపాడవలసిందిగా ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. మరి ఈ వీడియో మరి సీఎం రేవంత్ రెడ్డి దగ్గరికి చేరే వరకు ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. మరి నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఉంటామలా. నేను మీ జర్నలిస్ట్ గొంగడి సీనన్న.
చెర్లని మొత్తం కబ్జాలు చేస్తున్నారు, చెరువులని మొత్తం కబ్జాలు చేస్తున్నారు. చూడండి, ఈ విధంగా చెరువుకు అడ్డకట్ట వేసి మరి గేట్లు ఎక్కిచ్చేస్తే లోపల మళ్ళీ నైట్ టైంలో మట్టి తీసుకొచ్చి వచ్చి కొంచెం కొంచెం పోసి ఫిల్ చేసేస్తున్నారు చెర్ల మొత్తం. ఆ వీడియో కూడా మీకు లాస్ట్కి పెడతాయి. ఎవరైతే మొదటిసారి ఈ యొక్క వీడియో చూసిన వాళ్ళు తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరి మన చెరువులని మనం కాపాడుకునే బాధ్యత ప్రతి వ్యక్తికి ఉంది. ఇది రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం BADANGPET మున్సిపల్ కార్పొరేషన్ MALLAPUR గురంకాంచి చెరువు ఇది. ఓకే, ఉంటాం అలా.
చూసిరు కదా అన్న చెప్పిన ముచ్చటైతే ఎట్లుంది, జబర్దస్త్ ఉంది కదా. లోపలికి వెళ్ళి గోడ అడ్డం పెట్టి రోజుకింత మట్టి పోసి చెరువును మొత్తం గుడిపేస్తారు. ఈ చెరువు గుడిపినాక ప్లాట్లు చేసి అమ్ముకోనికే ప్రయత్నం. మరి అధికారులు ఏం చేస్తారు?